Palakurthi కాంగ్రెస్లో గ్రూప్ వార్ మొదలైంది. దేవరుప్ప మండల కాంగ్రెస్ అధ్యక్షుడి మార్పుపై రగడ కొనసాగుతుంది. కొత్త అధ్యక్షుడిగా నల్ల శ్రీరామ్ను నియమించింది mla yashaswini reddy. నల్ల శ్రీరామ్ను ఎలా నియమిస్తారంటూ కాంగ్రెస్ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. పాత మండల అధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తిని కొనసాగించాలంటూ డిమాండ్ చేశారు. పార్టీ ఆఫీస్లో నల్ల శ్రీరామ్ ప్రెస్ మీట్ను అడ్డుకున్నారు కృష్ణమూర్తి వర్గీయులు. ఇరు వర్గాల మధ్య ఘర్షణ తోపులాట చోటు చేసుకుంది. మొత్తం మీద పాలకుర్తిలో కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కలహాలు బయటపడ్డాయి. గ్రూప్ వార్లు మొదలయ్యాయి. పాలకుర్తి నియోజకవర్గం దేవరుప్పల మండల కాంగ్రెస్ అధ్యక్షుడి మార్పుపై రగడ సాగింది. కొత్త అధ్యక్షుడిగా నల్ల శ్రీరామ్ను mla yashaswini reddy నియమించారు. దీంతో నల్ల శ్రీరామ్ను ఎలా నియమిస్తారంటూ కాంగ్రెస్ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. పాత మండల అధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తి అనుచరులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. పార్టీ ఆఫీసులో నల్ల శ్రీరామ్ ప్రెస్ మీట్ను అడ్డుకున్నారు కృష్ణమూర్తి వర్గీయులు. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ తోపులాట చోటు చేసుకుంది. ఎస్, మా ప్రతినిధి ఉదయ్ జాయిన్ అవుతున్నారు. ఉదయ్, పాలకుర్తి నియోజకవర్గంలో గ్రూపు తగాదాలు మొదలయ్యాయి. ముఖ్యంగా దేవరుప్పల మండల అధ్యక్షుడిని మార్చడంతో పాత అధ్యక్షుడి అనుచరులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టినట్టుగా తెలుస్తుంది. ఎందుకు ఇలాంటి గొడవలకు కారణమయ్యాయి? అసలు ఏం జరిగింది అక్కడ?
ఎస్ రామదాస్, జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం దేవరుప్పల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష మార్పు తీసుకున్నటువంటి yashaswini reddy నిర్ణయంపై పూర్తిగా కాంగ్రెస్ లో కొమ్ములాటలు మొదలయ్యాయని చెప్పుకోవాలి. ఇటీవల పార్టీ అధ్యక్షుడిగా నల్ల శ్రీరామును నియమించడంతో మాజీ అధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తి వర్సెస్ నల్ల శ్రీరామ్గా కాంగ్రెస్ పార్టీ రెండుగా మండలంలో విడిపోయింది. గత కొద్దిసేపు క్రితం నల్ల శ్రీరాము అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత తొలిసారి ఆయన ప్రెస్ మీట్ నిర్వహించబోతున్న సమయంలో ఒక్కసారిగా మాజీ అధ్యక్షుడు దేవరుప్పల మండల మాజీ అధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తితో పాటు తన అనుచరులు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని చేరుకోవడంతో ఇరు వర్గాల మధ్య తోపులాట ఘర్షణ వాతావరణం చేరుకుంది. గత కొన్నేళ్లుగా కూడా కాంగ్రెస్ పార్టీలో కష్టం చేసి పనిచేసినటువంటి తమను కాదని ఏ విధంగా నూతన అధ్యక్షుని ఎన్నుకున్నారంటూ అటు యశస్విని రెడ్డిని ఉద్దేశిస్తూ కూడా ఘాటు వ్యాఖ్యలు చేశారు. పూర్తిగా కొంత ఉద్రిక్తత వాతావరణం గత కొద్దిసేపు క్రితం దేవరుప్పల మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద నెలకొనడంతో హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు ఇరు వర్గాలను కూడా చెదరగొట్టే ప్రయత్నం చేశారు. ఇరు వర్గాలను కూడా శాంతింపజేసేందుకైతే ప్రయత్నించినా కానీ అటు ఇరు వర్గాలు పెద్ద ఎత్తున తోపులాటకు, ఘర్షణకు పాల్పడడంతో పూర్తిగా పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అయితే ఎస్ఐ చెన్నకేశవులు తన బృందంతో అటు కార్యాలయం వద్దకు చేరుకుని అయితే ఇరు వర్గాలను సముదాయించే ప్రయత్నం చేశారు. మొదటి నుంచి కూడా అటు నల్ల శ్రీరామ్ ఎస్సీ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఆయనకు అటు విధంగా పెద్ది కృష్ణమూర్తి గౌడ్ ఇరువురి మధ్య కొంత గ్యాప్ ఏర్పడుతూ ఉంది. అయితే నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా కొనసాగుతున్నటువంటి mla yashaswini reddy ఇటీవల పార్టీ బలోపేతంలో భాగంగా పెద్ది కృష్ణమూర్తి గౌడ్ను కాదని నల్ల శ్రీరామ్ కు మద్దతు ఇచ్చారు. ఆయనను దేవరుప్పల మండల అధ్యక్షుడిగా నియమించారు. సో ఇక్కడే అసలు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. పార్టీ అక్కడ రెండుగా చీలిపోయింది. ఒకవైపు నల్ల శ్రీరామ్ వర్సెస్ పెద్ది కృష్ణమూర్తి గౌడ్ గా పూర్తిగా రెండుగా అటు కాంగ్రెస్ పార్టీ చీలిపోవడంతో పూర్తిగా పెద్ద ఎత్తున ఇబ్బందులు తలెత్తిన నేపథ్యంలో ఈ రోజు పార్టీ కార్యాలయం చేసుకున్నటువంటి ఘటనతో ఒక్కసారిగా కాంగ్రెస్ లో గ్రూప్ వారైతే బగ్గుమందని చెప్పుకోవాలి. ఇప్పటికీ yashaswini reddy కూడా ఈ అంశంపై గత మరి కొద్దిసేపట్లో స్పందించబోతున్న సమాచారం అవుతుంది. ఎందుకు అసలు వాగ్వాదం ఎవరు చేశారు, మొదటగా ఎవరు ఈ ఘటనకు పాల్పడ్డారు, దాడులు ఎవరు ప్రారంభించారు, అసలు ఎందుకు ఈ వివాదం కారణమైందనే అంశంపై కూడా ఇప్పటికే yashaswini reddy ఆరా తీస్తున్నారు. ఇప్పటికే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కూడా ఈ అంశంపై ఆరా తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ నల్ల శ్రీరామ్ను అధ్యక్షుడిగా yashaswini reddy ఎన్నుకోవడంతో పూర్తిగా ఆయన వర్గం అంతా కూడా మరి కొద్దిసేపట్లో mla yashaswini reddy కలిసి జరిగిన ఘటనకు సంబంధించి అనేక విషయాలు ఎమ్మెల్యేకి వెల్లడించబోతున్నారు. పెద్ది కృష్ణమూర్తిపై కూడా కంప్లైంట్ చేసేందుకు yashaswini reddy సిద్ధమవుతున్నారని ఒక ప్రచారం అయితే జరుగుతోంది. రామ్దాస్,
రైట్ ఉదయ్, అయితే ఈ గ్రూప్ వార్ సంబంధించి జిల్లా కాంగ్రెస్ ఎలాంటి దృష్టి సారించి దీనికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి?
ఎస్, నిజానికి పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నియోజకవర్గాల పార్టీ బలోపేతం కోసం అక్కడ ఇక్కడ కొన్ని చోట్ల పర్టికులర్ కొన్ని చోట్ల బలహీనంగా ఉన్న చోట్ల పార్టీ అధ్యక్షుల మార్పు కావచ్చు, బ్లాక్ అధ్యక్షుల మార్పును చేస్తూ ఎమ్మెల్యేలు ముందుకు వెళ్తున్న తరుణంలో ఖచ్చితంగా దేవరుప్పల మండలంలో కూడా పార్టీ బలోపేతం కోసం ఇప్పటికే yashaswini reddy విస్తృతంగా పర్యటిస్తున్నారు. తన నియోజకవర్గంలో పాలకుర్తి నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్కి రావాలని ఆమె విస్తృతంగా ప్రచారం చేస్తున్న నేపథ్యంలోనే నల్ల శ్రీరామ్ కు ఆమె మద్దతు ఇచ్చారు. ఈ నల్ల శ్రీరామ్ ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా జిల్లా కాంగ్రెస్ లో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు కాబట్టి ఆయనకు మద్దతు ఇవ్వడం వల్ల దేవరుప్పల మండలంలో పార్టీ కొంత బలోపేతమవుతుందని yashaswini reddy ఆలోచన చేశారు. కానీ అక్కడ అనూహ్య పరిణామాల నేపథ్యంలో పెద్ద కృష్ణమూర్తి గౌడ్ ఆ అనుచరులంతా కూడా ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేయడం, ఈ రోజు పార్టీ కార్యాలయంలోకి చొచ్చుకొని వచ్చే ప్రయత్నం చేయడం, అటు నల్ల శ్రీరామ్ ప్రెస్ మీట్ అడ్డుకోవడంతో ఒక్కసారిగా ఘర్షణ వాతావరణం అయితే ఏర్పడింది. దీనికి సంబంధించి ఈ పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చేందుకు ఇప్పటికే yashaswini reddy కూడా ఇరు వర్గాల నేతలతో సంప్రదింపులు జరుపుతున్నారు. రామదాస్.
Right, thank you very much Uday, thanks for the update. ఇది మొత్తం మీద పాలకుర్తి కాంగ్రెస్లో గ్రూప్ వార్ మొదలైంది. దేవరుప్పల మండల అధ్యక్షుడిపై మార్పుపై రగడ కొనసాగుతుంది. కొత్త అధ్యక్షుడిగా నల్ల శ్రీరామ్ను నియమించడంతో ఒక్కసారిగా గ్రూప్ విభేదాలు భగ్గుమన్నాయి. mla yashaswini reddy కొత్త అధ్యక్షుడిని ఎలా నియమిస్తారంటూ పాత మండల అధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తి అనుచరులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. కొత్త అధ్యక్షుడి ప్రెస్ మీట్ను అడ్డుకున్నారు కృష్ణమూర్తి వర్గీయులు. ఇరు వర్గాల మధ్య ఘర్షణ తోపులాట చోటు చేసుకుంటూ ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మొత్తం మీద ఈ అంశానికి సంబంధించి జిల్లా కాంగ్రెస్ పార్టీ దృష్టి సారించినట్టుగా తెలుస్తుంది.